M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Lucky ఇక్కడికి నేను ఇక్కడికి వచ్చాక ఏంటంటే ఇక్కడి నుంచి నాన్నగారికి నేను ఉత్తరాలు రాసేదాన్ని,
హుహు.
ఇంకెవ్వరు రాసేవారు కాదు. నాన్నగారికి మటుకు నేను ఉత్తరాలు, ఎందుకంటే నేను పుస్తకాలు విపరీతంగా చదివేదాన్ని, అలా పిచ్చిగా ఖర్చు పెట్టేదాన్ని బుక్స్ మీద.
అవును. ఆ!
ఆ టైంలోనే వెయ్యి రూపాయల దాకా నెలకు బుక్స్ మీద ఖర్చు పెట్టేదాన్ని, కలెక్ట్ చేసుకునేదాన్ని బుక్స్.
అబ్బా!
నాన్నగారికి కూడా చాలా ఇష్టం పుస్తకాలు, ఆయన దగ్గర పెద్ద బీరువా ఉంది, నవలలు సాహిత్యం అన్నీ, రామాయణ భాగ భారత భాగవతాలు అయితే ఎన్నున్నాయో చెప్పలేం, అన్నీ అన్నమాట.
నవలలా? సాహిత్యమా? హ్మ్. అబ్బబ్బబ్బబ్బా!
సో ఆయన నాకు నా దగ్గర నా కలెక్షన్స్ చూసి నాకు ఉత్తరం రాసేవారు, అమ్మ ఈ ఈ ఫలానా పుస్తకం నీ దగ్గర ఉంటే నాకు పంపించు అని.
హ్మ్.
ఇక్కడి నుంచి నేను ఆ బుక్ పంపించి, నాన్నగారు పుస్తకం పంపిస్తున్నాను, నేను అమెరికా వెళ్ళదలుచు వెళ్తున్నాను, మీకేం కావాలి అంటే, ఆయన ఎప్పుడు అమెరికా వెళ్ళినా ఫౌంటైన్ పెన్ ఒకటి తీసుకురమ్మనేవారు అనమాట. ఆయనకు చాలా ఇష్టం. తర్వాత నాన్నగారికి ఒంట్లో బాగాలేదు అని ఆయన పెద్దగా కూడా కష్టపడలేదండి. నాన్నగారి నుంచి నెల్లూరు నుంచి చెన్నైకి నేనే తీసుకొచ్చాను, కారులో వెళ్ళి నాన్నగారిని తీసుకొని తీసుకొచ్చి అమ్మ ఇక్కడే ఉంచుతాం నాన్నగారిని.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ఏంటంటే ఒకసారి ఒక నైట్ నేను నాన్నగారితో హాస్పిటల్లో ఉన్నాను. నార్మల్గా ఉన్నారు, బాగానే ఉన్నారు, టెస్ట్ల కోసం ఏదో పెట్టారు, బాగున్నారు. ఆ రోజు మరి ఎందుకో తెలియదు నాన్నగారు మటుకు నన్ను పిలిచి, మా అన్నని జాగ్రత్తగా చూసుకో అని. ఇదేంట్రా ఆయన ఇలా చెప్తున్నారు నాన్నగారు, ఏం నాన్న?
హ్మ్.
లేదమ్మా వాడు ఒక్కడే కష్టపడుతున్నాడు, నువ్వు పక్కన ఉండాలి, అన్నం జాగ్రత్తగా చూసుకోమ్మా. తప్పకుండా నాన్న, అందరం అన్న కోసమే ఉంటాం, మేము అందరం చూసుకుంటాం, ఏం ఏం పర్వాలేదు. తర్వాత కొంచెం సీరియస్ అయింది ఆయనకి, బట్ అన్నయ్యతో చెప్పారనమాట, నువ్వు ఎన్ని చేసినారా ఇవాళ మధ్యాహ్నం వన్ థర్టీకే నేను ఉంటాను, అంతవరకు ఆ తర్వాత ఉండను అని చెప్పేశారు. చెప్పేశారు. అలాగే వన్ థర్టీకి అన్నయ్య బ్లడ్ గ్రూప్ నాన్నగారు బ్లడ్ గ్రూప్ సరిపోతే బ్లడ్ ఎక్కించాలన్నారు. అవసరం లేదనేసారు డాక్టర్లు. నాన్నగారు కూడా అవసరం లేదు, అమ్మని చూసుకో నువ్వు చాలు, నాది అయిపోయింది, నా చాలా పీస్ఫుల్గా వెళ్ళిపోయారు ఆయన. మాకు అప్పుడు తెలియలేదండి, అంటే ఏంటి నాన్నగారు లేరా, ఏంటిది నాన్నగారు బాగానే ఉన్నారు కదా, సడన్గా వెళ్ళిపోయారు ఏంటి. ఆ రిచువల్స్ అన్నీ జరిగేటప్పుడు ఎవరన్నా ఏదన్నా అడిగితే అన్నయ్య సడన్గా నాకు తెలియదండి మా నాన్నగారిని అడగండి అనేవారు. ఆయనకు కూడా యాక్సెప్ట్ చేయలేదు ఇదనమాట మాట. మా అమ్మగారికి అసలు మేము చెప్పలేదు, బాడీ ఇంటికి తీసుకొచ్చేంత వరకు అమ్మగారికి చెప్పలేదు. అది కూడా నా మీద పెట్టారనమాట, నువ్వు ఎలాగోలా మేనేజ్ చెయ్యి. బాడీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అమ్మగారికి మందులన్నీ రెడీగా పెట్టి అప్పుడు అంటే ఎయిటీ టూ ఇయర్స్లో నాన్నగారు పోయారండి. ఆయన చనిపోయిన తర్వాత ఆయనలో ఇన్ని గొప్ప గుణాలు ఉన్నాయా, ఆయనకి ఇంత గుర్తింపు ఉందా? ఎప్పుడు అలాగే జరుగుతుందండి. వాళ్ళు పోయిన తర్వాత కానీ కొన్ని విలువలు మనకు తెలీదు, చాలా చాలా తెలీదు. ఆయన లైబ్రరీ మటుకు నాకు ఇచ్చి వెళ్ళారు. ఆ లైబ్రరీ చూస్తే అసలు ఎంత చదివారు ఈయన, ఎంత తెలుసు ఈయనకి. ఆయన కొన్ని కీర్తనలు రాసుకున్నారు, దాదాపు ఒక యాభై అరవై కీర్తనలు రాసుకున్నారు ఆయన. శ్రీ పండిత నుత అని వస్తుందన్నమాట దానికి ట్యాగ్ లాగా, ముద్ర.
ముద్ర.
అవన్నీ చూస్తుంటే నాకు, నేను అన్నకు చెప్పాను అనమాట, అన్న అన్న లైబ్రరీలో ఇట్లా నాన్నగారు ఇన్ని అంటే మేము అనుకున్నాం అనమాట, దాన్ని తీయించి చేద్దాం, పాట పాటలు చేద్దాం అని. ఎంత ఒరోషియస్ అనమాట, ఎంత బుక్స్ చదివారు, ఎంత నాలెడ్జ్ ఉంది. ఏదన్నా అడిగితే ఇలా టిప్స్ మీద చెప్పేసేవారు, మంత్రాలు కానీ ఏదన్నా మనకు తెలియని సాహిత్యంలో తెలియని ఉన్నా కూడా చెప్పేసేవారు. ఏమీ తెలియనట్టు చాలా కామ్గా ఉండేవారు అనమాట, చాలా సరదాగా ఉండేవారు. ఆయన పోయిన తర్వాత మా వదిన కూడా, నేను అసలు ఏడవల, అది ఒక స్టేజ్లో ఉన్నాను నేను, అది నాకు నమ్మకం లేదు, ఏమీ లేదు, ఏదో పని చేస్తున్నాను. మా వదిన కూడా చెప్పింది, నువ్వు ఒకసారి కూర్చుని ఏడ్ చేసేయి, ఏడ్ చేస్తే ఆ లోపల ఉన్న బాధ అంతా పోతుంది. అంటే నాకు నాకు ఏడుపు రావట్లేదు, నన్ను ఏం చేయమంటారు. అంతా అయిపోయాక ఇంకా సాయంత్రం రూమ్లోకి వచ్చి రూమ్ నా రూమ్లో నిలబడ్డాను అనమాట. నిలబడేటప్పటికి I felt him, నా పక్కన మా నాన్నగారు ఉన్నట్టు. సో then అప్పుడు మంచం మీద పడిపోయి ఏడ్చి అలా నిద్రపోయాను అనమాట. సో అంతే, ఆ తర్వాత అసలు లేదు, నేను ఇంకా అందరికీ ధైర్యం చెప్పడం మొదలుపెట్టాను అనమాట. నాన్న ఎక్కడికి వెళ్ళలేదు, మనతోనే ఉంటారు, మనల్ని ఆయన లీడ్ చేస్తారు, మనకే భయం లేదు. Same thing I felt with అన్న.
అన్నయ్య అసలు అది
అది ఎందుకంటే ఇప్పటికీ స్టిల్ నేను నాకేంటంటే ఆయన ఎక్కడో ఉన్నారు, హీస్ there, ఏదో కచేరీలు చేస్తూ పాడుకుంటున్నారు, ఆయన ఉన్నారు. అంటే ఆయన లేరు అను అన్న ఒక్క క్షణం ఏదో ఆగిపోయినట్టు అనిపిస్తుందండి, కడుపులోంచి ఒక బాధ వస్తుంది. అది ఎప్పుడు మనల్ని ఒక ఒక్కసారి స్టేజ్ మీద ఒక మంచి పాట పాడుతున్నప్పుడు సడన్గా వస్తుంది.
అవును.
ఆ పాట పాడుతుంటే ఆ మీ ఇద్దరు షేర్ చేసుకున్న క్షణాలు అవన్నీ వస్తాయి అన్నమాట. ఆ పాటకు న్యాయం చేకూర్చాలి ఫస్ట్ మనం. అలాంటప్పుడు ఎక్కడ లేడు తను, ఏ పాట తీసుకున్నా నాతో పాడిందే, ఏ స్టేజ్ మీదకి వెళ్ళినా తను, ఏ ఊరు వెళ్ళినా తనే పక్కన ఉంటాడు, ఎక్కడికి వెళ్ళినా తనే ఉంటాడు. తను లేడు అని ఎలా అనుకోవాలి? నేను తన్ని లాస్ట్ కలిసినప్పుడు నేను చెప్పాను, అన్న ప్రపంచం అంతా నీ కోసం వెయిట్ చేస్తుంది, నువ్వు రావాలి అంటే, నేను కూడా ప్రపంచం కోసం వెయిట్ చేస్తున్నానమ్మా, నేను అందరినీ చూడాలి ఉంది నాకు. తనకి ఒక ఎక్కడో ఒక అనుమానం పడిందండి, తను ఫర్దర్గా పాడగలనా లేడా,
అయ్యో.
అది అది వచ్చేసింది తనకి బాగా. సో మేము ఇంకా మాకు లాస్ట్ వరకు డాక్టర్లు ఏంటంటే హోప్ ఇచ్చారు, వచ్చేస్తారు ఏం ప్రాబ్లం లేదు. But he went through a lot, fifty one days తర్వాత డాక్టర్లు చెప్పేటప్పటికి అందరూ యాక్సెప్ట్ చేశారు, బట్ నేను నేను యాక్సెప్ట్ చేయలేదు. చరణ్ తీసుకెళ్ళి చూపించారు నన్ను. తీసుకెళ్ళి అంటే లేదు లేస్తాడు తను, నాకు పర్లా అని మంత్రం చెప్తాను చెవిలో, తను లేస్తాడు అని తన చెవిలో ఏదో మంత్రం చెప్పి నేను తను తప్పకుండా రేపు లేస్తాడు, నేను నమ్మను అని. వదిన లేదమ్మా అంతా అయిపోయింది, బ్రెయిన్ డెడ్ అంటున్నాడు. లేదు వదిన లేదు, తను తను ఉంటాడు, ఇక్కడికి వెళ్ళాడు. ఇట్స్ అది మా కుటుంబానికి ఒక పెద్ద షాక్ అండి. అసలు మేము ఎవ్వరం ఎక్స్పెక్ట్ చేయని షాకు. ఆ కరోనా అనే ఒక ఇది ఇంత దూరం తీసుకొస్తుందని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అంటే చాలా చాలా అన్యాయం అండి, అధర్మం ఇది. అంటే భగవంతుడి మీద కోపం వచ్చింది అభిమానులందరికీ, మా అందరికీ, కుటుంబం సరే మీకు ఎలా ఉంటుందో చెప్పలేము. బాలుగారు శ్వాస పోశారు పాటలోకి. బాలుగారికి శ్వాస ఇబ్బంది అవ్వడం ఏంటండి?
అంటే తనకి ఎలర్జిక్ బ్రాంకైటిస్ ఉండేదండి తనకి యాక్చువల్గా. తను చాలా అంటే దానివల్ల పెద్ద ఇబ్బంది ఎప్పుడు వచ్చేది కాదు, ఏ పాటలోనూ తెలిసేది కాదు, తను మామూలుగానే పాడేసేవారు తను. ఈ కరోనా వల్ల మిగతావన్నీ కూడా అగ్రివేట్ అయ్యాయి,
అగ్రవేట్ అయ్యాయి టైంలో.
అగ్రివేట్ అయ్యాయి.
కానీ యాభై ఒక్క రోజులు అసలు మదన పడిపోయి ఉంటారు మీరందరూ.
కానీ అండి ఇంకొక విషయం, అదంతా అయిపోయి ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఆలోచిస్తే నాకు తనకి ఏది మంచిదో అదే జరిగింది అనిపిస్తుంది. అంటే మనకి బాలుగారు లేరు, మనకి లోటు తీరదు ఈ లోటు. కానీ బాలుగారు మటుకు చిరస్థాయిగా అందరి మనసులో నిలిచిపోయారు.
ఎప్పటికీ మహానుభావుడు.
బాలుగారు వందేళ్ళు బతికి ఏ బెడ్లోనే ఉండి పాటలు పాడలేక తను బెడ్లో ఉంటే మనం ఎంత కష్టపడతామండి ఆలోచించండి. తను గుర్తు పెట్టుకునే విధంగా టక్కుని వెళ్ళిపోయారు. అరే ఇంకా ఉంటే బాగుండు, ఈ వ్యక్తి మనతో ఉంటే బాగుండు, ఇంకా ఎన్ని పాటలు పాడచ్చు, ఈయన ఇంకా ఎంత చేయొచ్చు అనే స్థితిలో మనల్ని అందరినీ పెట్టి వెళ్ళిపోయారు తను. ఈ ఇంకా మర్చిపోవడం అంటూ మనకు ఉండదు బాలు గారిని. జీవితాంతం మనతోనే ఉంటారు ఆయన, మర్చిపోవటం ఉండదు.
అవును, వాస్తవం వాస్తవం అండి
బాగా ఏజ్ వచ్చి అందరూ మర్చిపోయి అప్పుడు అసలు తను ఎవరు పట్టించుకొని ఒక స్థితి వచ్చిందనుకోండి, మనము చూసే వాళ్ళకి కష్టం, తన వల్ల కూడా కాదనమాట. పాట పాడకుండా తను ఉండలేడండి. తను ఒక్క రోజు కూడా ఒక్క పాట పాడకుండా ఉండలేడు. తను ఎప్పుడూ డాక్టర్ లోపలికి వచ్చినా ఇలా పెట్టి నేను పాడతానా నేను పాడతానా అని అడిగేవాడు. ట్రాకియాస్టమీ చేసినప్పుడు ఎప్పుడు మళ్ళీ తీసేస్తే నేను పాడతానా అన్నీ అడుగుతూ ఉండేవారు అనమాట. సో డాక్టర్స్ ఏమన్నారు, ఒక టూ ఇయర్స్ బెడ్ రెస్ట్ కావాలి తనకి, ఇంట్లో బాగా అయిపోతే బాగా హాస్పిటల్ అట్మాస్ఫియర్ ఇంట్లో ఉండాలి.
అని చెప్పారు. అంత అప్పటికే అంత. కానీ ఆ వీడియో ఇప్పటికీ కూడా మనసులో అలా మెదులుతుందండి.
అవునండి,
చెప్పేసి వస్తాను తిరిగి వస్తానని చెప్పి వెళ్ళారు.
మాకందరికీ కూడా చెప్పారు, మీరు ఊరికే కంగారు పడి ఫోన్లు చేయకండి, వచ్చేస్తాను నేను, జస్ట్ ఊరికే పాజిటివ్ అని వచ్చింది అక్కడ జా జాయిన్ అయ్యాను నేను అంతే చెప్ తప్పించి ఏం ప్రాబ్లమ్స్ లేవు. బాగా ఫిఫ్టీన్ డేస్ వరకు అలాగే, ఫిఫ్టీన్ డేస్ తర్వాత కోవిడ్ నెగిటివ్ వచ్చింది. ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇబ్బంది పెట్టేసింది.
సో it's Whatever it is అండి, he is there for us. ఆయన ఎప్పుడు మా వెనకాల ఉంటాడు. నేను చరణ్తో అందరితో అదే చెప్తాను, మన నా అన్న మనతోనే ఉంటారు, ఆయన మనల్ని లీడ్ చేస్తారు.
వదిన గారికి అంటే
వదిన గారు చాలా ఎఫెక్ట్ అయ్యారండి, మా అందరికంటే కూడా వదిన చాలా ఎఫెక్ట్ అయ్యారు. ఆవిడ ఆల్మోస్ట్ ఒక డిప్రెషన్ స్టేజ్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం బెటర్, అంటే చాలా ఆరోగ్యపరంగా కూడా బాగా దెబ్బతిన్నారు ఆవిడ. అంటే ఒకే హాస్పిటల్ ఇద్దరు పక్క పక్కన ఉన్నారు, ఆవిడ కూడా కోవిడ్ వచ్చి అక్కడే జాయిన్ అయ్యారనమాట. అక్కడ ఏం జరుగుతుందో తెలియదు, పిల్లవాడు ఒక్కడు, ఎవరిని పంపించరు, వాడొక్కడే వాడినొక్కడే పంపిస్తారనమాట. So it's it was tough time for us, very tough time.
Very tough అండి, అసలు ఊహించడం కష్టం కదండి.
ఏ రోజు డాక్టర్ ఏం చెప్తారో తెలియదు. ఏ రేపు ఇవాళ బాగుందమ్మా ఏం ప్రాబ్లం లేదంటారు, ఇవాళ కొంచెం ఏదో ప్రాబ్లం ఉందంటారు. ఒక యాభై ఒక్క రోజులు అలా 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 ఇంకా ఇంకా మాకు వేరే వేరే థాట్ ఏమీ లేదు, అందరం ప్రే చేయటమే. ఎక్కడి వాళ్ళండి, ఎక్కడెక్కడి వాళ్ళు, ప్రపంచం అంతా ప్రే చేసింది నిజంగా. అన్ని ప్రసాదాలు ఒక రూమ్ పెట్టారు అక్కడ, ఒక రూమ్ పెట్టి ప్రసాదాల కోసం ఒక రూమ్ పెట్టారు, ఆయనకు వచ్చే ప్రసాదాలు. అవును, కొంతమంది విభూతులు పంపించడం, షాల్స్ అన్నీ అన్నమాట. అసలు
వరప్రసాద్ రెడ్డి గారు కూడా అప్పుడు
వరప్రసాద్ రెడ్డి గారు కూడా పంపించారు, కంచిపీఠం నుంచి పంపించారు, తిరుమల తిరుపతి దేవస్థానం ఎక్కడి నుంచి అందరూ.
పంపించారు మంది. బాలుగారి గొంతు
వర వరప్రసాద్ రెడ్డి గారు అయితే రోజు ఫోన్ చేసేవారు, ఎలా ఉంది ఈరోజు, ఎలా ఉంది ఈరోజు, ఎలా ఉంది ఈరోజు, ఎలా ఉంది.
అందులో బాలుగారి గొంతు అంటే కీర్తించని దేవుడు లేడు. అన్ని బాణీల పాటలు అందరి దేవుళ్ళకి పాడారు కదండి. అసలు ఇప్పటికీ
సో ఎలా తప్పించుకుంటామండి ఆయన నుంచి మనం, చెప్పండి? మీరు ఏ రోజు ఏది ఆన్ చేసినా ఎక్కడో ఒక చోట ఆయన వస్తారు, ఏ గుడికి వెళ్ళినా ఆయన ఉంటారు.
అంతే. అవును,
సో ఆయన నుంచి మనం తప్పించుకోవడం అంటూ ఏం లేదు, ఆయనతో కలిసి బతకడమే మన పని, అంతే. అలా అనుకుని సంతోషపడాల్సిందే. అలాంటి వ్యక్తులు చాలా రేర్, కారణ జన్మలు వాళ్ళు, అంతే. అంతకంటే మా అన్నయ్య గురించి నేనేం చెప్పలేనండి.
సత్యం అండి, సత్యం సత్యం.